శ్రీకాళహస్తి టిడ్కో గృహ సముదాయం వద్ద తెలుగుదేశం నాయకులు ధర్నా నిర్వహించారు. రాజీవ్ నగర్లో ఆక్రమణలను వెంటనే తొలగించాలని, టిడ్కో ఇల్లు వెంటనే లబ్ధిదారులకు ఇవ్వాలని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి కోరారు. శ్రీకాళహస్తిలోని రాజీవ్ నగర్ ప్రాంతంలో జరగడాన్ని నిరసిస్తూ తెలుగుదేశం పార్టీ ఆందోళన చేపట్టింది. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు ఇంటి స్థలాల ఆక్రమణలు, టిడ్కో గృహాల ప్రజలకు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేశారు. బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి జోక్యం చేసుకుని రాజీవ్ నగర్లో ఇంటి స్థలాల ఆక్రమణలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. టిడ్కో గృహాలు వెంటనే పేదలకు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందులో ఒకరిని అడిగితే ఫోన్ చేసి ఎమ్మెల్యే పంపించేసాం, మీరు ఏం కావాలి చేసుకోండి అంటే ఎక్కడ పోతున్నాం? ఆడ రేణిగుంట చూస్తేనేమో ఆ రకంగా ఇష్టరాజ్యంగా ప్లాట్లంతా చేసుకుంటున్నారు. ఇక్కడ రాజకీయాలను చూస్తేనేమో వీళ్ళు అసలు పోనీ పేదవాడికి ఇచ్చినాడంటే పేదవాడికి లే, 6,000 పెట్టి రూమ్ లేపేయడం, 5 లక్షలు 10 లక్షలు అమ్మేయడం ప్లాట్లు. దీంట్లో ఎంఆర్ఓ హస్తం ఎంతవరకు ఉంది, విఆర్ఓ గాడిలు కాస్తున్నాడా, ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, ఇవన్నీ కూడా నాకు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాల. ఈ ఎమ్మెల్యే 100 మాటలు మాట్లాడు కదా, నేను అది చేసా ఇది చేశాను, ఇది చేస్తుంటే ఏం చేస్తున్నాడు అడగాల. డైరెక్ట్గా అడుగుతున్నా, మధు నీకు దమ్ముంటే ఇక్కడ రా, ఇక్కడికి వచ్చి ఏం జరుగుతుంది చూడు.